హాయ్ అండి, welcome back to మన Uppada Weaves. ఈ శారీస్ వచ్చేసి మనకి స్పెషల్గా అయితే వీవ్ చేయడం జరిగిందండి. Uppada పట్టులోని Pythani border అయితే వీవ్ చేయడం జరిగిందండి. ఈ బార్డర్ అనేది మనం స్పెషల్గా అయితే వీవ్ చేసామండి. ఒక కస్టమర్ మనల్ని అయితే Pythani border వీవ్ చేయమని అడిగారండి. దానికోసం మనం Pythani border అయితే వీవ్ చేయడం జరిగింది. ఇందులోని మనకి కొన్ని కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. వన్ బై వన్ కలర్స్ అయితే చూద్దామండి. ఇదంతా కూడా ప్యూర్ టు ప్యూర్ అయితే వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో అయితే రావడం జరుగుతుందండి. ఎటువంటి సిల్క్ మిక్స్ కానీ డూప్లికేట్ సిల్క్ కానీ మనకైతే రాదండి. ఉప్పాడ పట్టులోనే మనం Pythani border అనేది ఫస్ట్ టైం అయితే వీవ్ చేయడం జరిగిందండి. ఇవి కూడా మనకి మార్కెట్లో కూడా ఎక్కడా దొరకవండి ఈ శారీస్. ఎందుకంటే మనం తయారు చేసి జస్ట్ ఒక 1 వీక్ అయితే అవుతుందండి ఈ శారీస్ని తీసుకొచ్చి. ఇది ఇంకా మేము కూడా మార్కెట్లోకి అయితే రిలీజ్ చేయలేదండి ఈ శారీస్ని. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6500 అయితే పడుతుందండి. హోల్సేల్గానే అందిస్తామండి మేము. ఇదంతా కూడా మనకి ప్యూర్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేస్తే డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుందండి. మనకి ప్రతిసారి 2-2 పీసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి ప్రతి కలరుని. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉండించుకోండి. ఎందుకంటే మంచి కలెక్షన్ అంతా కూడా ముందు ముందు చూపించడం జరుగుతుంది. అదంతా కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి.